People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ ఈఏపీ సెట్ సీట్ల కేటాయింపు జాబితా విడుదల. ఎమర్జెన్సీ కోటా రూల్స్ మార్చిన రైల్వే శాఖ. ముంబై రైలు పేలుళ్ల కేసు పన్నెండు మంది నిర్దోషులంటూ బాంబే హైకోర్టు ఇచ్చిన తీర్పుపై స్టే విధించిన సుప్రీంకోర్టు. ఇండియన్ టెకీలను తీసుకోవద్దు, గూగుల్, మైక్రోసాఫ్ట్‌కు ట్రంప్ ఆదేశాలు. ఏపీలోని ఇంజనీరింగ్ కాలేజీల్లో ప్రవేశాలకు నిర్వహించిన E A P CET two thousand twenty five counselling తుది విడత సీట్ల కేటాయింపు పూర్తయింది. ఈ మేరకు ఈ జాబితాను ఏపీ ఉన్నత విద్యామండలి బుధవారం నాడు విడుదల చేసింది. ముందుగా నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం మంగళవారం నాడే సీట్ల కేటాయింపు ప్రకటించాల్సి ఉంది. కానీ సాంకేతిక కారణాల వలన జాబితా విడుదల ఆలస్యమైంది. మొదటి రౌండ్లో అభ్యర్థులకు కేటాయించిన సీటు వివరాలు తెలుసుకునేందుకు H T T P S slash E A P CET dash S C H E dot A P T online dot in slash E A P CET slash వెబ్సైట్లో తెలుసుకోవచ్చు. తొలి జాబితాలో సీటు పొందిన అభ్యర్థులు జూలై ఇరవై ఆరు లోపు ఆయా కాలేజీల్లో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఆగస్టు నాలుగవ తేదీ నుంచి ఇంజనీరింగ్ తరగతులు మొదలవుతాయి. కాగా దాదాపు ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల మంది పాల్గొన్నారు. ముందుగా వెబ్సైట్లోని హోమ్ పేజ్లో డౌన్లోడ్ అలాట్మెంట్ ఆర్డర్పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత హాల్ టికెట్ నెంబర్, పుట్టిన తేదీ వివరాలను నమోదు చేస్తే రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేయాలి. అప్పుడు allotment order, self reporting, web options report display అవుతాయి. అక్కడి నుంచి అలాట్మెంట్ ఆర్డర్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎమర్జెన్సీ కోటా టికెట్ల కన్ఫర్మేషన్ కోసం రైల్వే శాఖ రూల్స్ను మార్చేసింది. సాధారణంగా వీఐపీలు, రైల్వే ఉద్యోగులు, మెడికల్ ఎమర్జెన్సీ ఉన్నవాళ్లు మాత్రమే ఈ కోటాలో టికెట్లు తీసుకుంటారు. అయితే చార్ట్ ప్రిపరేషన్కు ముందు గతంలో ఈ క్యూ కోసం దరఖాస్తు సమర్పిస్తే ఆ ప్రయాణికులు ఎమర్జెన్సీ కోటాలో టికెట్లు కన్ఫర్మ్ అయ్యేవి. ఇప్పుడు ఎనిమిది గంటల ముందే ప్యాసింజర్ చార్ట్ ప్రిపేర్ చేస్తున్న నేపథ్యంలో ఈక్యూ టికెట్ల దరఖాస్తులకు కూడా ముందుగా చేసుకోవాలని రైల్వే శాఖ తెలిపింది. చివరి నిమిషాల్లో ఈక్యూకు దరఖాస్తు చేసుకోవడం వలన చార్ట్ ప్రిపరేషన్ ఆలస్యమవుతున్నట్లు రైల్వే అధికారులు చెబుతున్నారు. కొత్త రూల్ ప్రకారం ఈక్యూ టికెట్ కావాలనుకున్న వాళ్ళు వాళ్ళు ఈక్యూ దరఖాస్తును కనీసం ఒకరోజు ముందుగా సమర్పించాల్సి ఉంటుందని అధికారులు చెప్పారు. రాత్రి పన్నెండు నుంచి మధ్యాహ్నం రెండు గంటల మధ్య ప్రారంభమయ్యే రైళ్లకు ఈక్యూ టికెట్లు కావాలనుకుంటే ఆ ప్రయాణికుల దరఖాస్తులు జర్నీ రోజు కన్నా ఒకరోజు ముందే మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఈక్యూ సెల్లో తమ అప్లికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పన్నెండు లోపు బయలుదేరే రైళ్లకు ప్రయాణికులు ఈక్యూలో కోటా కావాలనుకుంటే ముందు రోజు సాయంత్రం నాలుగు గంటల లోపు తమ దరఖాస్తు సమర్పించాల్సి ఉంటుంది. రెండు వేల ఆరు నాటి ముంబై రైలు పేలుళ్ల కేసులో బాంబే హైకోర్టు ఇటీవలే సంచలన తీర్పు వెలువరించిన విషయం తెలిసిందే. ఈ కేసుకు సంబంధించి ప్రత్యేక న్యాయస్థానం ఇచ్చిన తీర్పును కొట్టేస్తూ శిక్ష పడిన మొత్తం పన్నెండు మందిని నిర్దోషులుగా తేల్చింది. హైకోర్టు తీర్పుపై దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తాజాగా స్టే విధించింది. అయితే హైకోర్టు ఆదేశాలతో విడుదలైన ఖైదీలను మళ్లీ అరెస్టు చేయాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. సరిగ్గా పంతొమ్మిదేళ్ల క్రితం అంటే రెండు వేల ఆరు జూలై పదకొండున ముంబై పశ్చిమ రైల్వే లైన్లోని పలు సబర్బన్ రైళ్లలో వరుసగా బాంబు పేలుళ్లు చోటు చేసుకున్న విషయం తెలిసిందే. ఈ మారణ హోమంలో నూట ఎనభై తొమ్మిది మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. సుమారు ఎనిమిది వందల మందికి పైగా గాయపడ్డారు. ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టిన ప్రత్యేక న్యాయస్థానం రెండు వేల పదిహేను అక్టోబరులో పన్నెండు మంది నిందితులను దోషులుగా తేల్చింది. వీరిలో ఐదుగురికి మరణశిక్ష విధించగా మరో ఏడుగురికి జీవిత ఖైదు విధిస్తూ అప్పట్లో తీర్పు వెలువరించింది. అందులో ఒకరు రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా కారణంగా నాగపూర్ జైల్లో మృతి చెందారు. ఈ కేసుపై సుదీర్ఘ విచారణ జరిపిన బాంబే హైకోర్టు ఈ కేసుకు సంబంధించి ప్రత్యేక న్యాయస్థానం ఇచ్చిన తీర్పును కొట్టేస్తూ శిక్ష పడిన పన్నెండు మందిని నిర్దోషులుగా ప్రకటిస్తూ ఈ నెల ఇరవై ఒకటిన సంచలన తీర్పు వెలువరించింది. మరే ఇతర కేసులు వారిపై లేనట్లయితే వారందరినీ విడుదలకు చేయాలని ఆదేశించింది. దోషులకు వ్యతిరేకంగా సరైన సాక్ష్యాలు సమర్పించడంలో ప్రాసిక్యూషన్ పూర్తిగా విఫలమైందని, దోషులకు బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇస్తున్నట్లు బెంచ్ పేర్కొంది. హైకోర్టు నుంచి వెలువడిన ఈ తీర్పు అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక ఈ తీర్పుపై మహారాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో అప్పీల్ చేసింది. దీనిపై విచారణ చేపట్టిన అత్యున్నత న్యాయస్థానం బాంబే హైకోర్టు ఇచ్చిన తీర్పుపై స్టే విధించింది.
గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి మేటి టెక్కీ కంపెనీలకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గట్టి వార్నింగ్ ఇచ్చారు. విదేశీ ఉద్యోగులను తీసుకోవడం ఆపేయాలన్నారు. ముఖ్యంగా ఇండియా లాంటి దేశం నుంచి టెక్కీలను రిక్రూట్ చేసుకోవద్దు అన్నారు. వాషింగ్టన్లో జరిగిన ఏఐ సదస్సులో ఆయన మాట్లాడారు. అమెరికా కంపెనీలు స్వదేశంలో ఉద్యోగాలు క్రియేట్ చేయడంపై ఫోకస్ పెట్టాలన్నారు. చైనాలో ఫ్యాక్టరీలు నిర్మించడం కానీ, భారతీయ టెక్కీ ఉద్యోగులను రిక్రూట్ చేయడం లాంటివి వద్దన్నారు. టెక్కీ కంపెనీలు ప్రదర్శిస్తున్న గ్లోబల్ మైండ్ సెట్ను ఆయన విమర్శించారు. ఇలాంటి విధానం వల్ల అనేక మంది అమెరికన్లు ఇబ్బంది పడుతున్నట్లు చెప్పారు. అమెరికా స్వేచ్ఛను వాడుకొని కొన్ని టాప్ టెక్కీ కంపెనీలు అధిక లాభాలు గడించినట్లు తెలిపారు. ఆ కంపెనీలు విదేశాల్లో ఎక్కువ పెట్టుబడి పెట్టాయన్నారు. ట్రంప్ అధ్యక్ష హయాంలో ఇక రోజులు ఉండవని ఆయన అన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.